హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో మిక్స్డ్ బిర్యానీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి బిర్యానీ కానీ ప్రిపేర్ చేసుకున్నారంటే పదే పదే ఈ బిర్యానీనే కావాలని అడుగుతారు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను మటన్, చికెన్ అలాగే ప్రాన్స్ తీసుకున్నాను. మటన్ అయితే 250 గ్రామ్స్ తీసుకున్నాను, చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను, ప్రాన్స్ కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. ముందుగా మటన్ ఉడికించుకోవాలి. మటన్ కుక్ చేసుకోవడం కోసం కుక్కర్లోకి అయితే మటన్ వేసేసుకుని పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని అయితే కుక్కర్ పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, మటన్ అనేది కుక్ అయిపోతుంది. నెక్స్ట్ అయితే చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్లోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల పెరుగు, గుప్పెడు కొత్తిమీరని, 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని, ఒక చెక్క నిమ్మరసాన్ని, అలాగే 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేషన్ అనేది ముందు రోజు నైట్ చేసుకుంటే చికెన్ అనేది మంచి టెండర్గా తయారయ్యి బాగా సాఫ్ట్గా కుక్ అయ్యి మంచిగా మసాలాలన్నీ చికెన్కి పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. టైం లేని వాళ్ళు అట్లీస్ట్ 2 అవర్స్ అయినా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, మొత్తం ఇలా కలిపేసుకుని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా రొయ్యల్లో కూడా సేమ్ చికెన్లోకి వేసిన మసాలాలనే వేసేసి బాగా మ్యాగ్నేట్ చేసేసుకుని రొయ్యలను కూడా ఒక 2 గంటల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక బౌల్లోకి 3 గ్లాసుల బాస్మతి బియ్యం వేసుకుంటున్నాను. ఈ రైస్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కుని నిండుగా నీళ్లు పోసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది విరిగిపోకుండా చాలా ఫాస్ట్గా అనేది కుక్ అవుతుంది. కాబట్టి ఇలా పక్కన పెట్టేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుందాము. నెక్స్ట్ అయితే ఇక్కడ మటన్ కూడా కుక్ అయిపోయింది. 2 విజిల్స్ అయితే వచ్చేసాయి. మటన్ కూడా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ మటన్లోంచి వాటర్ అనేది స్ట్రెయిన్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ అనేది పడేయకూడదండి. వాటర్ అనేది నెక్స్ట్ మనం బిర్యానీలోకి యూస్ చేస్తాము. ఈ వాటర్ వల్ల బిర్యానీ అనేది మరింత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెను పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని whole garam masala spices, biryani spices అయితే వేసుకోవాలి. నా ఛానల్లో ఆల్రెడీ హైదరాబాదీ స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించానండి. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. స్పైసెస్ వేసుకున్న తర్వాత కాజు అలాగే ఒక ఆనియన్ని చీరికలుగా కట్ చేసుకుని 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అలాగే ప్రాన్స్ని, కుక్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్కి అయితే మనకి ఇలా చికెన్ నుండి ప్రాన్స్ నుండి అయితే వాటర్ అనేది బయటకు వస్తాయి. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పుడు పుదీనాని, ఒక గుప్పుడు కొత్తిమీర, అలాగే 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా, 2 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా దగ్గర అయ్యి కర్రీలాగా అయితే అవుతుంది. ఈ పీసెస్ అన్నీ కూడా అంతవరకు కూడా ఫ్రై చేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటే మనకి కర్రీలా అయితే రెడీ అవుతుంది, దగ్గరికి పడుతుంది. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అదంతా వేసేసుకోవాలండి. వాటర్ ఏమీ లేకుండా బాస్మతి రైస్ని వేసేసుకుని ఈ మసాలాలన్నీ కూడా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకుని ఒక 5 సెకండ్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల రైస్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రైస్కి తగ్గట్టుగా వాటర్ని అయితే మెజర్ చేసి వేసుకోవాలి. ముందుగా మనం మటన్ కుక్ చేసుకున్నప్పుడు వాటర్ అయితే పక్కన పెట్టుకోమని చెప్పాను కదండి, ఆ వాటర్ని అయితే ఇప్పుడు దీంట్లో మెజర్ చేసుకుని అయితే వేసుకోవాలి. 3 గ్లాసుల బాస్మతి రైస్కి గాను 4.5 గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి కలుపుకుని సాల్ట్ అది సరిపోయిందో లేదో చెక్ చేసుకుని అండికి సరిపడగా మూతనైతే పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు పైన బరువుగా ఏదైనా పెట్టేసి కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి మూత తీసి చూసుకోవాలి. రైస్ అనేది 80% వరకు కుక్ అయిపోయింది కదా, వాటర్ కూడా ఏమీ లేకుండా రైస్ అనేది కొంచెం చెమ్మగా 80% వరకు కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి స్లోగా కలుపుకోవాలి. బాగా కలిపిస్తే మీకు రైస్ అనేది చెదరైపోయి ముక్క అయిపోతుంది. స్లోగా కలుపుకుని పైనుండి ఇలా సిల్వర్ పేపర్ ఏదైనా ఉంటే ఇలా సిల్వర్ పేపర్ పెట్టేసుకోవాలి. లేదంటే టిష్యూ పేపర్స్ కానీ అరిటాకు కానీ ఏదైనా ఉన్నా సరే పెట్టేసుకుని మరలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మరొక 20 మినిట్స్ పాటు ఇలా డైరెక్ట్గా పెట్టకుండా స్టవ్ మీద ఇలా అట్ల పెనం ఏదైనా ఉంటే పెట్టేసుకుని దాని మీద ఇలా గిన్నె పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు అడుగున ఎక్కడ మాడిపోకుండా వస్తుంది. 20 మినిట్స్ తర్వాత వెంటనే మూత తీసి చూడకుండా ఆవిరంతా పోయేంత వరకు వెయిట్ చేసి అయితే మనం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల లోపల బాగా కుక్ అవుతుంది.
రైస్.
రైస్ అనేది కూడా చాలా పొడి పొడిగా అండ్ ఎక్కడా కూడా విడిపోకుండా మెతుకు కూడా చెదరకుండా వచ్చింది. చూసారు కదా, నేను చూపించిన పర్ఫెక్ట్గా కొలతలతో మీరు కనుక ప్రిపేర్ చేశారంటే మిక్స్డ్ బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ అలాగే అడుగును కూడా ఎక్కడా మాడిపోలేదు, చూసారు కదా. దీనికి కాంబినేషన్గా మరే కర్రీ కూడా అవసరం లేదండి. జస్ట్ రైతా అండ్ ఆనియన్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. వీడియో నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా అండి. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.